గ్యాంగ్రీన్కి ఇప్పటి వరకు సరైన ట్రీట్మెంట్ అనేది లేదు. నొప్పికి యాంటీబయాటిక్స్ ఇవ్వడం జరుగుతుంది, కానీ వ్యాధి నిర్మూలన జరగదు. శరీర కణజాలం చనిపోతే సర్జరీ చేసి వ్యాధి సోకిన ప్రాంతాన్ని తొలగించడం జరుగుతుంది. కానీ ఈ మూడు రకాలైన గ్యాంగ్రీన్కి మా దగ్గర ఆయుర్వేద మెడిసిన్ ఇవ్వడం జరుగుతుంది. ఈ గ్యాంగ్రీన్ అనేది ఎంత ప్రమాదకరం అంటే, గ్యాంగ్రీన్ సోకిన ప్రాంతాన్ని బ్రతికుండగానే వ్యాధి సోకిన భాగాన్ని సర్జరీ చేసి తీసివేయడం జరుగుతుంది. దీనికి అలోపతిలో సరైన చికిత్స అనేది ఇప్పటి వరకు లేదు. కానీ మా వద్ద ఈ గ్యాంగ్రీన్కి అతి ప్రాచీన ఆయుర్వేద మందు లభించును. కేవలం ఏడు రోజులు ఈ చూర్ణాన్ని ఒక గ్లాసు నీటిలో కలిపి ఒక్క స్పూన్ తీసుకోవడం వల్ల గ్యాంగ్రీన్ వ్యాధిని సంపూర్ణంగా నిర్మూలించవచ్చు. ఈ మెడిసిన్ తీసుకోవడం వలన వ్యాధి సోకిన ప్రాంతంలోని ఇన్ఫెక్షన్ని తగ్గించి శరీర కణజాలాన్ని రిపేర్ చేస్తుంది. రిపేర్ చేయడమే కాకుండా గ్యాంగ్రీన్ సోకిన ప్రాంతంలో దెబ్బతిన్న లేదా చనిపోయిన శరీర కణజాలాన్ని తిరిగి ఉత్పత్తి చేస్తుంది. రక్త ప్రసరణ కోల్పోయిన ప్రాంతానికి తిరిగి రక్త ప్రసరణ జరగడానికి ప్రేరేపిస్తుంది.